అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఎమోషనల్గా స్ట్రాంగ్గా అవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సమాజంలో జీవించాలి అని అంటే ఆరోగ్యం చాలా అవసరం. శారీరకపరమైన ఆరోగ్యం, మానసికపరమైనటువంటి ఆరోగ్యం, దానితో పాటు ఈ భావోద్వేగాల్ని మేనేజ్ చేసుకోగలిగినటువంటి ఆ బలం కూడా చాలా అవసరం. దీని మీద మనం దృష్టి పెట్టినప్పుడు చాలా వరకు మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోగలుగుతాం. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో పరిస్థితులు ఏది కూడా బాగుండలా, మనుషుల యొక్క ప్రవర్తన బాగోలేదు, పరిస్థితులు ఏమి కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి. దానికి అనుగుణంగా కూడా మనం అడ్జస్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకని మనిషి ఈ ఎమోషనల్గా స్ట్రాంగ్గా తయారైనప్పుడు మాత్రమే మనం మన సమస్యలను పరిష్కరించుకోగలుగుతాం. సమస్యల పరిష్కారానికి మనం చాలా సందర్భాల్లో ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ ఆధారపడటం అనేది తప్పేం కాదు, కానీ పూర్తిగా కనుక ఆధారపడితే మనిషి చులకనైపోవడంతో పాటుగా దాని యొక్క పరిష్కారం కూడా నువ్వు ఆశించిన విధంగా ఉండదు. దీనికి ప్రధానమైన కారణం, ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య ఎందుకు వచ్చింది అన్నది నీకు తెలిసినట్టుగా పక్క వాళ్ళకి తెలియదు, ఎదుటి వాళ్ళకి తెలియదు. దాని ఏ పర్యవసానాల వల్ల ఆ సమస్య వచ్చింది, ఏం చేస్తే ఆ సమస్య వచ్చింది అన్నది నీకు మాత్రమే తెలుసు. దాని యొక్క పరిష్కారం కూడా నీకు తెలిసినట్టుగా మిగిలిన వాళ్ళకి తెలియదు. ఎందుకంటే సమస్య మూలం నీకు తెలుసు, ఏం చేస్తే అది వచ్చిందో, ఏది సరి చేసుకుంటే ఆ సమస్య తీరుతుందో అది కూడా నీకు మాత్రమే తెలుసు. ఎందుకంటే సమస్యకి కారణాలు బయటికి కనిపించేవి కాకుండా అంతర్గతంగా మనలో చాలా కారణాలు ఉంటాయి. మన కోపం అవ్వచ్చు, మన భయం అవ్వచ్చు, మన మీద మనకి నమ్మకం లేకపోవడం అవ్వచ్చు, నీలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ థింకింగ్, ప్రతికూలమైనటువంటి ఆలోచన ధోరణి అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అది అంతర్గతంగా నీకు తెలిసినట్టుగా బయట మరెవరికి కూడా తెలిసేటటువంటి అవకాశం లేదు. నువ్వు చెప్పేటటువంటిది మాత్రమే ఎదుటి వ్యక్తి వింటాడు, అదే కారణం అనుకుంటాడు. లోపల ఉన్నది ఆ ఎదుటి వ్యక్తి తెలియదు. అందుకని నువ్వు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మాత్రమే, అంటే సమస్యని ఫేస్ చేయగలిగినటువంటి ఆ సామర్థ్యం నువ్వు తెచ్చుకోవాల్సిందే, బలంగా నిలబడగలడం నీకు తెలుసుకోవాల్సిందే. సెల్ఫ్ అవేర్నెస్ అంటాం, నీ గురించి నువ్వు తెలుసుకోవటం.
ఎందుకు ఈ సమస్య వచ్చింది, నేను ఎటువంటి వ్యక్తిని, నా ఆలోచనలు ఎలా ఉంటాయి, నా భావాలు ఎలా ఉంటాయి, నా పని ఎలా ఉంటుంది, ఇవన్నీ నీకు మాత్రమే తెలుసు, మరి ఎవరికి కూడా ఇది తెలియదు. సో దీన్ని అంగీకరించడం అనేది నువ్వు నేర్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి. నీ కోపాన్ని నువ్వు అదుపు చేసుకోగలిగినటువంటి సామర్థ్యానికి నువ్వు రావాలి. జనరల్గా మన భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోలేకనే చాలా సమస్యలు కొని తెచ్చుకుంటాం. నిజంగా నువ్వు ఒక భయస్థుడు అని అనుకున్నప్పుడు దేన్నైనా ధైర్యంగా ఎలా ప్రారంభించగలుగుతావు? నేనేమీ చేయలేకపోతున్నాను అనేటువంటి ఒక సమస్యని నువ్వు ఎదుటి వ్యక్తికి చెప్తే దాని పరిష్కారంగా ఆయన ఏం చెప్తారు? నువ్వు ధైర్యంగా మొదలు పెట్టాలి, ముందడుగు వేయాలి, పాజిటివ్గా ఉండాలి అని ఆయన చెప్తారు. దాన్ని నువ్వు పాటించాలి. ఈ విషయాలు నీకు తెలీదా? ధైర్యంగా నాకు ధైర్యం లేదని, నేను ఏదైనా ప్రారంభించాలంటే చాలా ఆత్మవిశ్వాసం లోపించి లేదా నా మీద నాకు నమ్మకం లేక నేను చేయట్లేదని విషయం నీకు తెలీదా? దీనికి మళ్ళీ ఎదుటి వ్యక్తి సలహా అవసరమా? అందుకని నీ గురించి నువ్వు తెలుసుకో, సమస్యల గురించి నువ్వు దృష్టి పెట్టు, కూర్చొని ఆలోచించు, ఏంటి నాకు ఈ సమస్య. కంగారు పడిపోతే సమస్య పరిష్కారం ఉండదు. సమస్య నీ దగ్గర ఉంది, పరిష్కారం కూడా నీ దగ్గర ఉంది. సో దీనికి కావాల్సింది ఎమోషనల్గా నువ్వు స్ట్రాంగ్గా ఉండడం కావాలి. శారీరకమైనటువంటి ఆరోగ్యానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చి చక్కగా ఆహారం తీసుకుని దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాము, వ్యాయామం చేసి దాని ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకునే ప్రయత్నం చేస్తాము, మనసుకు సంబంధించినటువంటి విషయంలో, ఈ భావోద్వేగాలకు సంబంధించిన విషయంలో కూడా మనసుకి కావలసినటువంటి ఆహారాన్ని నువ్వు ఇవ్వాలి. ఏంటది? సానుకూలంగా ఆలోచించటం, ఆత్మవిశ్వాసంతో ఉండటం, నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంపొందించుకోవటం, ఎందుకు కోపం వస్తుందో కారణాలు తెలుసుకుని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయటం, ఎందుకు నిరాశపడుతున్నావో ఆ కారణాలు తెలుసుకుని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా నీ అంతటి నువ్వే చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా వరకు సమస్యలు మనమే సృష్టించుకుంటాం. అంతర్గతంగా మనలో ఉన్నటువంటి ఈ భావోద్వేగాలను నియంత్రించుకోలేక చాలా సమస్యలు మనమే కొని తెచ్చుకుంటాం. మానవ సంబంధాల విషయంలో కూడా అంతే. నీ ప్రవర్తన బాగుండి, నీ మాట బాగుండి, నువ్వు ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉండగలిగితే సమస్యలే లేవు. ఈ మానవ సంబంధాల విషయంలో అనవసరమైనటువంటి ఈగోలకు పోవటం, నేనే పైన ఉండాలనేటువంటి ఆలోచనతో ఉండటం, ఎవరిని లెక్క చేయకూడదు అనేటువంటి ఆలోచన భావం మనలో ఉండటం, అంటే మన ఆలోచనలు, మన భావాలు, మన భావోద్వేగాలు ఇవే అన్ని సమస్యలకి ప్రధాన కారణం. కొన్ని సమస్యలు ఉంటాయి, దానికి ఖచ్చితంగా సలహాలు తీసుకోవాలి.
ఒక లీగల్గా ఏదైనా సమస్య వస్తే లాయర్ని సంప్రదించండి. ఆరోగ్యపరమైనటువంటి సమస్య వస్తే డాక్టర్ని సంప్రదించండి. ఆ సమస్యల వల్ల ఇబ్బంది ఏమి లేదు. అది కూడా నువ్వు వెళ్ళి చెప్పుకుంటేనే, ఆ చెప్పేది కూడా పూర్తిగా చెప్పగలిగితేనే, నువ్వేం ఫీల్ అవుతున్నావో, నీ ఆరోగ్యానికి ఏం ఇబ్బంది వచ్చిందో, అంతర్గతంగా లోపల ఏం జరుగుతుందో ఇవన్నీ నువ్వు చెప్తేనే పాపం ఆయన తెలుస్తుంది. లేదు నువ్వు చెప్పలేకపోతే టెక్స్ట్ చేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా సైంటిఫిక్గానే తెలుస్తుంది కానీ భావోద్వేగాల్లో నువ్వు పడుతున్నటువంటి ఇబ్బంది తెలిసేటటువంటి అవకాశం లేదు. అందుకని మీరు మానసికంగా స్ట్రాంగ్గా తయారవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి దానికి ఎవరో ఒకరికి చెప్పి దాని పరిష్కారం ప్రయత్నించే ప్రయత్నం చేయకండి. కారణం ఏంటంటే నిజంగా నువ్వు చెబితే ఆ ఎదుటి వ్యక్తి ఏ రకంగా రియాక్ట్ అవుతాడో కూడా మనకు అర్థం కాదు, దాన్ని ఎలా తీసుకుంటాడో కూడా అర్థం కాదు, లేదా నువ్వు చెప్పిన దాన్ని ఆయన ఎలా అర్థం చేసుకుంటాడో కూడా మన చేతుల్లో ఉండదు. అందుకని సలహాలు సూచనలు నీకు కావాల్సి వచ్చినప్పుడు అడుగు, తీసుకో, కానీ అల్టిమేట్గా నిర్ణయం మాత్రం నీదే అయి ఉండాలి. అందుకని ఏ సమస్యకైనా పరిష్కారం నీ దగ్గరే ఉంటుంది. ఏ సమస్యకైనా మూలాలు నీకే తెలుస్తాయి. కూర్చొని ప్రశాంతంగా ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఈ సమస్యకి ఏ కారణంతో ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యకి పరిష్కారం నేను ఏం చేయాలి, ఏం మార్చుకోవాలి, ఏ ప్రయత్నం నేను చేయాలి అనేటువంటి విషయాన్ని కనుక నువ్వు అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. నువ్వు మానసికంగా కూడా బలంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. గతంలో వచ్చినటువంటి కష్టాలను ఒకసారి గుర్తు చేసుకో, దాన్ని ఏ రకంగా పరిష్కరించుకున్నావో తెలుసుకో. బయట వాళ్ళు పరిష్కరించారా, నువ్వే పరిష్కరించుకున్నావా? బయట వాళ్ళు కేవలం సలహాలు సూచనలు ఇచ్చారా, ప్రయత్నం నువ్వు మాత్రమే చేసావా, లేదా వాళ్ళు వచ్చి ప్రయత్నం చేశారా? ఒకసారి ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే మనకే అర్థమైపోద్ది. కాబట్టి భయపడకండి, ధైర్యంగా నిలబడండి. పరిస్థితులకి ఎలా ఉన్నా సరే మనం ముందుకెళ్ళడమే నేర్చుకోగలగాలి. నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, నైపుణ్యాలు ఎక్కడ అవసరమైతే అక్కడ పెంచుకోవాలి. నీలో ఉన్నటువంటి లోపాలని ఎప్పటికప్పుడు సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. ఒక నిత్య విద్యార్థిగా ప్రతిరోజు ఏదో ఒక విషయం తెలుసుకుంటూ నీ అనుభవాలు నీకేం నేర్పించాయి, ఏ పాఠాలు నేర్పించి, ఏం గుణపాఠాలు నేర్పించాయి, ఏ తప్పులు చేస్తే ఏమొచ్చింది, దాన్ని ఎలా సరి చేసుకున్నాను లేదా ఎలా సరి చేసుకోవాలి, ఈ ప్రశ్నలన్నీ నువ్వే వేసుకోవాలి, దాని సమాధానాలు కూడా నువ్వే వెతుక్కోవాలి. కాబట్టి మీరు కూడా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. సమస్యలకు భయపడకండి. పరిష్కారం నా దగ్గరే ఉంది, ఆ నైపుణ్యం నా దగ్గర ఉంది, ఆ సమర్థత నా దగ్గర ఉందని బలంగా నమ్మండి. నమ్మిన దానికి కట్టుబడి గట్టిగా ప్రయత్నం చేయండి. ఏ సమస్య అయినా సరే తీరక మారదు. ఎన్ని సమస్యలు రానివ్వండి, నీ దగ్గర సమర్థత ఉన్నప్పుడు, నీ దగ్గర తెలివితేటలను నువ్వు పెంపొందించుకున్నప్పుడు, మారడానికి నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు ఏ సమస్య కూడా నిన్ను ఇబ్బంది పెట్టదు. ధైర్యంగా ముందడుగు వేయండి, అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఎలాగైతే మీరు కాపాడుకుంటున్నారో భావోద్వేగాల విషయంలో కూడా, దాని నియంత్రణ విషయంలో కూడా అంతే శ్రద్ధ తీసుకుని మానసికంగా కూడా బలంగా తయారవ్వాలని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.